ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. మాఘమాసం పౌర్ణమి రాత్రివేళ ఆకాశం వైపు చూస్తే పల్లకి ఆకృతిలో కనబడే ఐదు నక్షత్రాల గుంపును మఖ నక్షత్రం అంటారు. మాఘమాసంలో పౌర్ణమి తిథి నాడు చంద్రుడు తన పదహారు కళలతో ప్రకాశిస్తూ ఈ మఖా నక్షత్రం గుంపు మీదుగా ప్రయాణిస్తాడు. అందువల్ల మాఘమాసం పౌర్ణమి తిథికి maha maghi అని పేరు కూడా ఉంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేయాలి. భక్తులు తమ అవకాశాన్ని బట్టి నదీ తీరంలో కానీ, కాలువలో కానీ, బావి వద్ద కానీ, ఇంటి వద్ద కానీ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. మఖ నక్షత్రం యొక్క అధిపతి కేతువు. కేతుగ్రహ అనుగ్రహం కోసం ఈరోజు గణపతి పూజ చేయాలి. కేతువుకు ఇష్టమైన ఉలవలు దానం చేయాలి. దానిమ్మ పండ్లు, ఖర్జూరం కూడా దానం చేయవచ్చును. magha poornimi నాడు శివ, విష్ణు ఆలయాలు దర్శించాలి. తమ శక్తిని బట్టి ఈ దానాలలో ఒక్కటైనా చేయాలి. వస్త్రదానం, అన్నదానం, దుప్పటి దానం, బెల్లం నువ్వులు కలిపిన తిలాదానం. అవకాశం ఉన్నవారు, సమీప ప్రాంతాల్లోని వారు magha poornimi రోజున ఈ క్రింద ఆలయాలలో ఆలయ దర్శనం తప్పక చేయాలి. ఒకటి, శ్రీకాళహస్తి శైవ పుణ్యక్షేత్రం. తిరుపతికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో గల ప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీకాళహస్తి. శివుడు శ్రీకాళహస్తీశ్వరునిగా స్వర్ణముఖి నదీ తీరంలో కొలువై ఉన్నాడు. ఇది వాయులింగంగా ప్రసిద్ధి పొందింది. నదికి తూర్పున ఉన్న ఈ క్షేత్ర దర్శనం ఎన్నో రెట్లు పుణ్యఫలాన్నిస్తుంది. అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ. ద్రాక్షారామం. తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామంలో గోదావరి నదీ తీరాన ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం. అమ్మవారు మాణిక్యాంబ. స్కాంద పురాణం ప్రకారం ఇది శివుని మామగారు సతీదేవి పార్వతి తండ్రి అయిన దక్ష ప్రజాపతి నివాసస్థానం. ఈ ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందింది. కాళేశ్వరం శ్రీ ముక్తేశ్వర ఆలయం. తెలంగాణలోని మహదేవ్పూర్కి దగ్గరలో గల ప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీ ముక్తేశ్వర ఆలయం. ఇది గోదావరి ప్రాణహిత నదులు, వాటికి అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహించే ఈ తీరాన్ని దక్షిణ త్రివేణి సంగమం అంటారు. ఈ క్షేత్రంలో ఒకే పానవట్టంపై రెండు లింగాలు దర్శనమిస్తాయి. మాఘమాసం పౌర్ణమి రోజున నదీ తీరంలో స్నానం చేయాలని అనుకునేవారు, ఈ ప్రాంతాలకు దగ్గరలో ఉన్నవారు ఈ క్షేత్ర తీరంలో నదీ స్నానం చేసి దేవదర్శనం చేసుకుంటే అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందవచ్చును, పుణ్యం ప్రోగు చేసుకోవచ్చును, పాపకర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందవచ్చునని పండితుల సూచన.
Please do like, share and comment on this topic. Thank you.